అండి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో బహువ్రీహి సమాసం గురించి వివరించుకుందాం. బహువ్రీహి అంటే అన్య పదార్థ ప్రాధాన్యం కలిగినటువంటిది బహువ్రీహి సమాసం అని అంటారు. ఈ బహువ్రీహి సమాసం సాధారణంగా అన్య పదార్థ ప్రాధాన్యంగా వస్తుందండి. ఇది విశేషణమునకు విశేష్యానికి సంబంధించి ఉంటుంది. అంటే విశేష్యం ఏ లింగం ఏ విభక్తిలో ఉంటుందో అదే విధంగా ఈ బహువ్రీహి కూడా ఉంటుంది. మరి అన్య పదార్థం అంటే ఏమిటో తెలుసుకుందాం. సమాసంలో ఉన్న పదాలు కాక వాటి చేత సూచించబడే వేరొక పదం యొక్క అర్థం కలిగి ఉండడం అన్య పదార్థ ప్రాధాన్యం కలిగింది అని అంటాం. అంటే ఉదాహరణ చూద్దాం. ఇక్కడ బహువ్రీహి సమాసంలో విగ్రహవాక్యం చెప్పుకునేటప్పుడు కలది కలవాడు వస్తే, రెండు పదాలు వస్తే కంపల్సరీ అది బహువ్రీహి సమాసంగా చెప్పుకుంటామండి. మరి ఇక్కడ చూడండి, పీతాంబరుడు, మామూలుగా పీతము అంబరము రెండు పదాలు ఉన్నాయి, కానీ ఇక్కడ విగ్రహవాక్యం రాసేవరకు అర్థం మారిపోతుంది. పీతమైన అంబరము కలవాడు అంటేనే పూర్తి అర్థం తెలుస్తుంది. అందువల్ల కలది కలవాడు వచ్చింది కాబట్టి ఇక్కడ బహువ్రీహి సమాసంగా చెప్పుకుంటాం. బహువ్రీహి సమాసంలో బండ గుర్తులు ఏంటి అంటే కలది కలవాడు రావడమే బహువ్రీహి సమాసం విగ్రహవాక్యం. శతపత్రేక్షణ, శతపత్రముల వంటి ఈ క్షణములు కలవాడు ఒక స్త్రీ, అక్షులు కలది స్త్రీ, కలది కలవాడు అంటే బహువ్రీహి. సత్యరతుడు, సత్యమునందు రతి కలవాడు ఒక పురుషుడు. మరి ఇక్కడ ముక్కంటి, మూడు కన్నులు కలవాడు శివుడు. ఉత్పలాక్షి, ఉత్పలముల వంటి అక్షులు కలది ఒక స్త్రీ. ఇక్కడ చూడండి, నళినాక్షి, నళినముల వంటి అక్షులు కలది. కలది కలవాడు వస్తే మాత్రం తప్పకుండా బహువ్రీహి సమాసం అండి. చంచలాక్షి, చంచలమైన అక్షులు కలది. ఇక్కడ అరవిందానన, అరవిందము వంటి ఆననము కలది, ముఖము కలది ఒక స్త్రీ. ఈ విధంగా మరి బహువ్రీహి సమాసాన్ని వివరిస్తూ ఉంటారండి. ఇంకా ముందు వీడియోలో చెప్పుకున్నాం సంఖ్యాపూర్వకం ద్విగువు అని. ఇక్కడ కూడా చూడండి, ముక్కంటి సంఖ్య వచ్చింది, ఇక్కడ బహువ్రీహి వచ్చింది. మూడు కన్నులు కలవాడు కలది. వేగంటి, వేయి కన్నులు కలవాడు. చలి వెలుగు, చలి వెలుగు కలవాడు. వే వెలుగు, వేయి వెలుగులు కలవాడు. మోటబరి, మోతుబరి, మోట బరువు కలది ఎద్దు. ఈ విధంగా మరి బహువ్రీహి సమాసానికి వివిధ ఉదాహరణలు ఈ విధంగా ఇవ్వచ్చండి. మరి సమాసాన్ని విగ్రహవాక్యంగా, విగ్రహవాక్యం ఇచ్చి సమాసంగా కూర్చోమనొచ్చు. గమనించండి మీరు, ఈ విధంగా ఉంటాయండి చాలా ఉదాహరణలు. తప్పకుండా తెలుగు బోధనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe.